Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనల గ్రంథము 119:147. తెల్లవారక మునిపే మొర్రపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ప్రియమైన వర్లరా, భక్తుడు దేవునితో మాట్లాడుతున్నాడు. అయా, ఇంకా తెల్లవారకు మునిపే నాయన, ఇంకా చీకటిగా ఉండగానే నేను నీకు మొర్ర పెట్టుకుంటున్నాను అని అంటే ప్రార్థిస్తున్నాడండి. తను తన యొక్క గోడుని ప్రభువుకు చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే తెల్లవారిపోయిన తర్వాత అన్ని పనులు వచ్చేస్తాయి. ఉదయం అవంగానే మరి ఎక్కడికి వెళ్ళాలి? ఉద్యోగమా, వ్యాపారమా, ఆఫీసా, లేకపోతే చేనిలో పనికి వెళ్ళాలా, మరి ఎటువంటి చేతి వృత్తులకు వెళ్ళాలా, ఇట్లా రకరకాలుగా పనులు ఉంటాయండి. భక్తుడు అంటున్నాడు, అయ్యా ఇంకా తెల్లవారక మునిపే నా స్వరాన్ని అయ్యా నీకు వినిపిస్తున్నాను, నేను నీకు మొర్ర పెట్టుకుంటున్నాను ప్రభువా, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని. ఎందుకంటే తనకు బాగా తెలుసు, ప్రభువుతో మాట్లాడితే ప్రభు అతనితో మాట్లాడతాడని. ఈ రోజున ప్రభువుకు మొర్ర పెట్టే అనుభవంలోనికి రావాలండి. ప్రభువుతో మాట్లాడే అనుభవంలోనికి రావాలి. చాలామంది మొర్ర పెట్టలేకపోతున్నారు, తెల్లవారుజామున లేవలేకపోతున్నారండి. ప్రభువు యొక్క వాక్యము కొరకు ఆశతో కనిపెట్టలేకపోతున్నారు. ఒకటే గుర్తు, దేవుని వాక్యము వినబడుతుందంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాట నీవు గ్రహించాలి అంటే దేవునితో మీరు మాట్లాడాలి. ఎవరైతే దేవునికి మొర్ర పెట్టడం అలవాటు కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క వాక్యం అర్థమవుతుంది. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో అని గ్రహించగలిగిన హృదయాన్ని కలిగి ఉంటారు. అందుకనే భక్తుడు దేవుని యొక్క మాట కొరకు ఆశతో ఎదురు చూస్తున్నాడండి, ఈ దినము దేవుడు నాతో ఏం మాట్లాడతాడా అని. కాబట్టి ప్రభుతో మాట్లాడడం మానేస్తున్నావేమో, ప్రభువుకి మొర్ర పెట్టడం మానేస్తున్నారేమో. ప్రియమైన వాళ్ళారా, అది మంచిది కాదు. ప్రభుతో మాట్లాడండి, ప్రభువుకు మొర్ర పెట్టడం నేర్చుకోండి. చూడండి, భక్తురాలైన హన్న దేవుని సన్నిధిలో మొర్ర పెట్టినది కాబట్టే గర్భఫలాన్ని పొందుకోగలిగింది. భక్తుడైన దానియేలు ముమ్మారు మొర్ర పెట్టడం అలవాటు చేసుకున్నాడు కాబట్టే తను ఎంతగానో ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో ఒక అధికారిగా నిలవబెడ్డాడు. అలాగే ప్రియమైన వారలారా, ఎంతోమంది భక్తులు ఎంతోమంది భక్తులు, దావీదు అంటూ ఉంటాడు కదా, పెందల కాడనే నీ సన్నిధిలో నాయన నా ప్రార్థనని కాచుకొని సిద్ధంగా ఉన్నాను అన్నట్లుగా. కాబట్టి ప్రభువుకు మొర్ర పెట్టేవారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.